అందరికీ నమస్కారం. పెన్నా నది పరివాహక ప్రాంత ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ ప్రొద్దుటూరు రూరల్ సిఐ అందరికీ విజ్ఞప్తి చేయడం ఏమంటే, మనకు మైలవరం డ్యామ్ నుంచి ఈ రోజు నుంచి కూడా నీటి ప్రవాహ ఉధృతి రోజు రోజుకు క్రమంగా పెరగడం జరిగింది. ఈరోజు దాదాపు 1000 క్యూసెక్కుల నుంచి ఈరోజు ప్రవాహం జరుగుతూ ఉంది. రేపు 3000 క్యూసెక్కులు, తర్వాత అటువైపు నుంచి 5000 క్యూసెక్కులు, తర్వాత 8500 క్యూసెక్కులు వాటర్ మనకు మైలవరం రిజర్వాయర్ నుంచి పెన్నా నదిలోకి విడుదల చేయడం జరుగుతూ ఉందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అందుకు సంబంధించి పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా, గ్రామ ప్రజలు కానీ, ప్రస్తుతం ఏదైతే వినాయక నిమజ్జనం ఉందో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెన్నా నదిలోకి విగ్రహాలను తీసుకొని నిమజ్జనానికి వెళ్ళకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాము. అలాగే ఒక విగ్రహదారులకు మాత్రమే కాదు, రైతులు, తర్వాత అటువైపు ఆర్టీపీపీకి వెళ్ళే రూట్లో ఎవరైనా పాదచారులు కానీ, వాహనదారులు కానీ, లేదంటే మీ యొక్క పశువులు కానీ అటువైపు వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క సమాచారం గ్రహించి మీరు, మీతో పాటు మీకు తెలిసిన బంధువులందరికీ కూడా ఈ యొక్క సమాచారం చేరవేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్నా నది పరివాహక ప్రాంతం వైపు వెళ్లకుండా చూడాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం. Thank you very much.